గుంటూరు తూర్పు నియోజకవర్గానికి నేను నేరుగా అడుగుతా ఉన్నాను, 2009-14 నుంచి 14 వరకు నేను శాసనసభ్యుడిగా గుంటూరు ప్రజలు చేసేటటువంటి సేవ చేసేటటువంటి అవకాశాన్ని కలిగించాను. నేను ఒక శాసనసభ్యుడిగా 2,50,000 మంది మనుషుల ప్రజల యొక్క గొంతుగా కాంగ్రెస్ మంత్రుల మీద పోరాడా, కాంగ్రెస్ మంత్రులకు వ్యతిరేకంగా పోరాడా, ముఖ్యమంత్రి దగ్గర తగాదాడి 200 కోట్ల రూపాయలు గుంటూరు తూర్పు నియోజకవర్గానికి తీసుకొచ్చారు. ఇవి మౌలిక సదుపాయాల కోసమే సుమా. గుంటూరుకి డ్రింకింగ్ వాటర్, శాశ్వత డ్రింకింగ్ వాటర్ కోసం 5,000 కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంకుతో తీసుకొచ్చిన స్కీము సిగ్గులేక ఇంకా పూర్తి చేయాలి మీరు. కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలోకి తీసుకొచ్చి over head tanks, pipe lines Vijayawada Krishna river నుంచి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. 200 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసినటువంటి చరిత్ర నాది. మీలో దమ్ము ధైర్యం ఉంటే నేను 10 సంవత్సరాల తర్వాత ఒక పాంప్లెట్ వేశాను. ఆ పాంప్లెట్ ఈ రోజు కూడా ప్రజల ముందుంది. మీలో ఎవరికైనా మీ ప్రభుత్వ కాలంలో నేను ఇంతకాలం ఇది డెవలప్ చేశానని తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కానీ, లేదా ముస్తఫా గారు 10 సంవత్సరాల కాలంలో ఇదిగో ఇంత అభివృద్ధి చేశారో చెప్పండి అని చెప్పి ఛాలెంజ్ విసురుతున్నాను. ఇది ఆల్ టైమ్ రికార్డ్. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో, నియోజకవర్గం పుట్టిన చరిత్రలో ఇది ఆల్ టైమ్ రికార్డ్. కాంగ్రెస్.